మేషరాశి వారికి అర్ధరాత్రి ఈ కలలు వస్తున్నాయంటే మీ అంత ఐశ్వర్యవంతులు ఎవరూ ఉండరు. అయితే ఈ తప్పులు మాత్రం అస్సలు చెయ్యకూడదు. ఈ వీడియో మిస్ కాకండి. మరి మేషరాశి వారికి ఎలాంటి కలలు వస్తున్నాయంటే వారంత ఐశ్వర్యవంతులు ఉండరు. మరి ఆ కలల యొక్క భావమేంటి? మరి అవి మేషరాశి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తాయి అనడానికి సంకేతాలేంటి? మరి ఈ మేషరాశి వారు అలాంటి కలలు వస్తున్నప్పుడు చెయ్యకూడనటువంటి ఆ తప్పులేంటి? ఈ వివరాలన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి ఆఖరి వరకు చూస్తేనే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. కలలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా నిద్రపోతున్నప్పుడు వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కలలు కంటూ ఉంటారు కూడా. కొన్ని మంచివి వస్తే మరికొన్ని చెడ్డవి వస్తాయి. అయితే ప్రతి కల వెనుక ఒక అర్థం అనేది ఉంటుందంటోంది కలల శాస్త్రం. మీకు వచ్చే కలలను బట్టి మీరు రేపు ఏం జరగబోతోందో ముందే గ్రహించవచ్చు అంటున్నారు డ్రీమ్ నిపుణులు. మరి ఈ క్రమంలో అర్ధరాత్రి కొన్ని రకాల కలలు మేషరాశి వారికి వస్తున్నాయంటే నిజంగా మీ అంత ఐశ్వర్యవంతులు ఎవరూ ఉండరు. అయితే ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. మేషరాశి గల వ్యక్తులకు అర్ధరాత్రి ఏ కలలు వస్తే మీరు ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు? ఈ సమయంలో చేయకూడని తప్పులేంటి చూద్దాం. కొంతమందికి నిద్రపోతున్నంతసేపు కలలు వస్తూనే ఉంటాయి. మరి కొంతమందికి కొద్దిసేపే కలలొస్తాయి. నిద్ర లేచాక కలలను మర్చిపోతాం. అయితే కలలను అధ్యయనం చేస్తే భవిష్యత్తును అంచనా వేయొచ్చంటున్నారు డ్రీమ్ ఎక్స్పర్ట్స్. చాలా సందర్భాల్లో జరగబోయే మంచి చెడులను కలలు ముందే సంకేతాల రూపంలో చెబుతాయి అంటున్నారు. మరి మేషరాశి గల వ్యక్తులకు అర్ధరాత్రి ఏ కలలు వస్తే మీరు ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు అంటే, మీరు కలలో చేపల్ని చూశారు అంటే మీకు అదృష్టమనేది కలగబోతోందని అర్థమట. మీరు చేపలు పడుతున్నట్లు కల వస్తే మీకు త్వరలోనే డబ్బు రాబోతోందని అర్థమట. చేపలు వల నిండా ఉన్నట్టుగా మీకు కల వచ్చింది అంటే అలాగే మీ యొక్క ధనగారం అంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అలాగే పెరుగుతుంది అని అర్థమట. చేపల బుట్ట మీకు ఎదురొస్తున్నట్టుగా కల వస్తే మీరు వెళ్లే పనులు దిగ్విజయం కాబోతున్నాయి. మీరు తలపెట్టే పనులు దిగ్విజయంగా పూర్తి కాబోతున్నాయి. విజయం మీ సొంతం కాబోతోంది అని అర్థమట. అర్ధరాత్రి ఓ పర్వతమో కొండో ఎక్కుతున్నట్లుగా కల వచ్చింది అంటే మీ పని లేదా ఉద్యోగం లేదా వ్యాపారం మరింత మెరుగవుతుందని ఆ కలలకు అర్థమట.
మీరు కొండ ఎక్కుతున్నట్టు కానీ, ఒక పర్వతాన్ని అధిరోహిస్తున్నట్లు కానీ వస్తే మీరు మీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా చక్కగా ఎదుగుతారు అని, మీ వ్యాపారము ఇంకా మీ ఉద్యోగము పైపైకి వెళ్తుందని, ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయని, వ్యాపారం చేసేవారికి మంచి లాభాలనేవి వస్తాయని అర్థం. చాలా మందికి కలల్లో పాములు కనిపిస్తూ ఉంటాయి. అయితే మేషరాశి వారికి తెల్ల పాము కలలో కనిపిస్తే మీరు చాలా ఆనందపడొచ్చంటున్నారు నిపుణులు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధించే ముందు ఇలా తెల్ల పాము కనిపిస్తుందని చెప్తున్నారు. తెల్ల పాము కనిపించే వాళ్లకు ముందున్న సమస్యలన్నీ కూడా ఆటోమేటిక్గా తొలగిపోతాయట. డబ్బు పెద్ద ఎత్తున వచ్చి పడుతుందని అంటున్నారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు లేదా ఏదైనా పని మొదలుపెట్టి అసలు ఇది పూర్తవట్లేదని బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే అలాంటి మేషరాశి వారికి తెల్ల పాము కలలోకొచ్చిందంటే చాలు, వారికి ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు వెళ్లడంతో పాటుగా వారు చాలా సంతోషంగా ఉండగలుగుతారని చెప్పి చెప్తున్నారు. ఇకపోతే కలలో నెమలి కనిపించినా, అది నృత్యం చేస్తున్నట్లు కనిపించినా మీకు త్వరలో ఒక శుభవార్త అనేది తెలియబోతోందని అర్థమంటున్నారు. నెమలి నాట్యం చేస్తున్నట్టు పురివిప్పినట్టు కనిపిస్తే, చక్కటి నెమలి పించాన్ని మీ చేతుల్లో పట్టుకున్నట్టు కనిపిస్తే మీకు త్వరలో అంతా శుభం కలగబోతోందని అర్థం. ఇక నిండా పండ్లతో ఉన్న చెట్టును మీరు కలలో చూస్తే దాని అర్థం మీకు రాబోయే రోజులలో డబ్బు అనేది పుష్కలంగా రాబోతోంది అని. మీకు మీరుగా చెట్టు నుండి పండ్లను తెంపుతున్నట్లు కలవస్తే స్వయంగా డబ్బుని మీరు తీసుకోబోతున్నారని అర్థం చెప్తున్నారు. అలాగే ఏనుగు చాలా తక్కువ మందికి కలలో వస్తుంది. కానీ ఏనుగు మీకు అర్ధరాత్రి కలలో వస్తే త్వరలోనే మేషరాశి వారికి ముఖ్యంగా మంచి కాలం అనేది ప్రారంభం కాబోతోందని అర్థం చేసుకోవచ్చు. ఇలా కలలో ఏనుగు రావడం వల్ల వ్యక్తి సంపద అనేది పెరుగుతుంది. వారి యొక్క జీవితంలో ఏ విధంగా అయితే ఏనుగు ఎంత ఎత్తు ఉంటుందో అలాగే జీవితంలో వారి యొక్క సంపద కూడా అంతే పెరుగుతుందని అర్థం. జీవితంలో తొందరలోనే ఆనందము, శ్రేయస్సు అనేవి వీరు చవిచూడబోతున్నారని అర్థం. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. ఇది కలలో కనిపించటం వల్ల జీవితంలో సంపద పెరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు కలుగుతాయని స్వప్న శాస్త్రంలో తెలిపారు. కలలో ఒక చిన్న పిల్లవాడు నవ్వడం, సరదాగా ఉండడం కనిపిస్తే సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించడానికి స్పష్టమైన సంకేతం. మరోవైపు మీ కలలో ఒక అమ్మాయి డాన్స్ చేయడాన్ని మీరు చూస్తే జీవితంలో బంగారు రోజులు ప్రారంభానికి సంకేతం. అంటే మీరు డబ్బు, సంపద, పదవి, గౌరవం అన్నీ పొందబోయే ముందు వచ్చే సూచన. అలాగే మీరు లేదా ఇతరులు కలలో స్నానం చేయడం కూడా చాలా శ్రేయస్కరం.
అలాంటి కల అర్ధరాత్రి సమయంలో మేషరాశి వారికి వచ్చినట్లయితే ఆ వ్యక్తి సుదీర్ఘ ప్రయాణం చేస్తాడు. ఆ క్రమంలో అనేక ప్రయోజనాలను పొందే అవకాశము ఉంటుంది. ఇక కలలో పళ్ళు విరగడం కూడా చాలా శ్రేయస్కరం. ధనలాభంతో పాటు ఉద్యోగ వ్యాపారంలో పురోగతికి సంకేతం. కలలో మీ జుట్టు కత్తిరించుకోవటం మీ ఆర్థిక సమస్యలు ముగియబోతున్నాయని సంకేతం. మీరు అప్పుల భారంతో ఉంటే మీరు కూడా దాని నుంచి బయటపడతారని చెప్తోంది. కలలో దేవాలయం, శంఖం, పాలు, బియ్యం, తెల్ల ఏనుగు, రాజు, రథం, పల్లకి, ప్రకాశవంతమైన ఆకాశం, పౌర్ణమి, శివలింగం, దీపం, గంట కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదం. మీకు పెద్ద విజయం రాబోతోందని అర్థం. అపారమైన సంపద, గౌరవం లభిస్తుంది. కలలో తామర పువ్వు కనిపిస్తే భవిష్యత్తులో లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీర్వాదం తప్పకుండా పొందుతారని అర్థం. చేతికి అందాల్సిన డబ్బు కూడా అందుతుంది. కలలో తేనె పట్టు, తేనెటీగలు కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. తీయటి తేనెను తెచ్చే తేనెటీగలు కనిపించటం అంటే జీవితంలో ఆనందం రాబోతోందని అర్థం. శుక్రవారం రోజు తామర పూలతో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అటువంటి తామర పువ్వులు కలలో కనిపించడం అంటే నిజంగా అదృష్టమని అంటున్నారు పండితులు. ఇకపోతే హిందూ సాంప్రదాయ ప్రకారం ఆవును పూజించడం వల్ల శుభం కలుగుతుందని చెప్తారు. అలాగే ఆవు కల్లో కనిపించడం కూడా చాలా శుభప్రదం. ఎందుకంటే ఆవులో అన్ని రకాల దేవతలు కొలువై ఉంటారు. కలలో ఆవు కనిపించడం వల్ల ఆ వ్యక్తికి దేవుడు ఆశీస్సులు కలిగి ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో ప్రతి పనిలో విజయం సాధిస్తారని స్వప్న శాస్త్రంలో తెలిపారు. మీకు అర్ధరాత్రి కలలో తెలుపు రంగు సింహం కనిపించినా శుభప్రదంగా భావించొచ్చు. తెలుపు రంగు సింహం కలలో కనిపించడం వల్ల కెరియర్లో పురోగతిని పొందుతారని, భవిష్యత్తులో విజయం సాధిస్తారని నమ్ముతారు. ఆపదలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడతారు. అలాగే కలలో వెదురు చెట్టు కనిపించడం చాలా శుభప్రదం. ఈ చెట్టు కలలో కనిపిస్తే కుటుంబ పరిస్థితులు చాలా సంతోషంగా ఉంటాయి. ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. రావి చెట్టు కలలో కనిపిస్తే జీవితాంతం శుభప్రదంగా ఉంటుందని అర్థం. అదృష్టం కలిసొస్తుందని చెప్తారు. కలలో తులసి మొక్క కనిపిస్తే ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుందని, లక్ష్మీదేవి కృప వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్తారు. మామిడి చెట్టు కలలో కనిపించడం శుభప్రదమని, ఆర్థిక పరిస్థితులను ఇది మెరుగుపరుస్తుందని చెప్తారు. అపరాజిత చెట్టు శంకుపూలను చూస్తే కొన్ని శుభవార్తలు వింటారని, కుటుంబంలో గొడవలు కూడా సమసిపోతాయని చెప్తారు. మనీ ప్లాంట్ కల్లోకొస్తే ఇంటికి చాలా డబ్బొస్తుందన్న సంకేతాన్ని చెప్తున్నారు. మీరు గంగా నదిలో లేదా మరేదైనా నదిలో స్నానం చేస్తున్నట్లు అర్ధరాత్రి సమయంలో మీకు కలలో కనిపిస్తే మీ పెండింగ్ పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఈ కల చాలా ఫలవంతమైంది. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందొచ్చు. పాత పెట్టుబడితో ప్రాఫిట్ వస్తుంది. జీవితంలో మీకు దగ్గరగా ఉన్న వారి నుంచి మీరు ప్రేమ, విజయాన్ని పొందుతారని దీని అర్థం.
మనలో చాలా మందికి కలలో మనల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్టు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారట. అలాగే గాల్లో తేలినట్టు కనిపిస్తే మీరు ప్రయాణం చేస్తారని అర్థం చేసుకోవాలి. ఈ ప్రయాణం మీకు లాభదాయకంగా ఉంటుంది. అర్ధరాత్రి మీకు కలలో కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కనిపిస్తే మీకు ఉన్న సమస్యలు, దుఃఖాలు తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. స్వప్నశాస్త్ర ప్రకారం కలలో మేషరాశి వ్యక్తులకు అర్ధరాత్రి మామిడి పండ్లు తింటున్నట్లు వస్తే అది శుభంగా పరిగణించాలి. కారణం, రాబోయే కాలంలో సంబంధిత వ్యక్తికి సంతానం కలగబోతోందని లేదా వారి నుంచి శుభవార్త వినబోతున్నారని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ కల ద్వారా వ్యక్తి జీవితంలో ఎంతో సంపద రాబోతోందని ముందుగానే తెలుసుకోవచ్చు. ఫలితంగా ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా వ్యక్తిగత, వృత్తిపరమైనటువంటి జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఎన్ని రకాలుగా మీరు బాగానే ఉన్నా కూడా పొరపాటున కూడా ఇప్పుడు చెప్పుకోబోయే తప్పుల్ని అస్సలు చేయకండి. మేషరాశి వారు మరి ఆ తప్పులేంటో ఇప్పుడు చూసేద్దాం. మేషరాశి వారు బాగా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బుంది కదా అని పొగరుగా అస్సలు ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బుంది కదా అని అనవసరమైన ఖర్చులు చెయ్యకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే. కాబట్టి డబ్బుని వృధాగా ఖర్చు పెట్టకూడదు. జూదం, ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బుని లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తే ఉన్న ధనమంతా పోయి పేదవారవుతారు, రోడ్డు మీదకు వచ్చేస్తారు. కాబట్టి మేషరాశి వారి పొరపాటున కూడా డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. అదృష్టం కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళదు. మరి చూశారు కదా, స్వప్నశాస్త్ర ప్రకారం ఎలాంటి కలలు వస్తే మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాలను, మరి మేషరాశి వారు కలల్లో వచ్చిన వాటితో పాటుగా ఎలాంటి పొరపాట్లు చేయకూడదనే విషయాలను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.